ఆశీర్వాదాల కోసం చాలామందికి కనిపెట్టడం లేదా వేచి ఉండడం అతి కష్టమైన పని. నిజమే, జీవితంలో ఉద్యోగం కొరకు, వివాహం కొరకు, గర్భఫలం కొరకు, ఇలా అనేక అంశాల కొరకు ఎదురు చూడడం అంత సులభము కాదు. అబ్రహాము తన జీవితంలో 25 సంవత్సరాలు కనిపెట్టవలసి వచ్చింది. ఎంతో గొప్ప ఆస్తి, సంపద, మంచి పేరు కలిగిన అబ్రహాము శారాలకు సంతానలేమి, అది ఒక శ్రమే. అయినా ఓర్పుతో దేవుని వాగ్దానాల యొక్క నెరవేర్పు కొరకు ఎదురు చూశారు. నీ జీవితంలో కూడా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఆశీర్వాదాలు ఆలస్యం అవుతున్నట్లయితే కృంగిపోకు, నిరుత్సాహం చెందకు, దేవుని శక్తిని అనుమానించకు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడు గనుక విశ్వాసముతో ఆయన వైపు చూడు. దేవుడు నీ కార్యాన్ని నెరవేరుస్తాడు.